గౌరవనీయులు సిద్ధేశ్వర్ గారు చేసినటువంటి ఆమరణ నిరాహార దీక్షను అభినందిస్తూ, వారు చాలా చక్కటి సందేశం ఈరోజు తెలంగాణ సమాజానికి, పాలక పక్షాలకు, బీసీ వర్గాల నేతలందరికీ కూడా ఒక గొప్ప సందేశాన్ని పంపించడం జరిగింది. మరి వారి సందేశాన్ని అందిపుచ్చుకున్నటువంటి బీసీ సమాజం వారు ఇచ్చినటువంటి స్ఫూర్తితో పాలక పార్టీలు, రాజకీయ పార్టీలు హామీలు ఇచ్చి అమలు చేయకుండా మోసం చేస్తే సహించేది లేదు అనేటువంటి చైతన్యాన్ని మీ ఈ నిరాహార దీక్ష నిరూపించినటువంటి సందర్భంగా మా అందరి సమిష్టి విజ్ఞప్తి, దయచేసి ఈ దీక్షను విరమించండి.
హలో అన్న, మేము లోపలికి అయిపోయింది, బయటికి రాకుండా అయింది. అట్లా ఇయ్యను.
ఇవాళ తెలంగాణలో గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు చాలా తీవ్రంగా చర్చించబడుతున్నటువంటి అంశం కులగణన, అదేవిధంగా రిజర్వేషన్.
హలో హలో,
ఇవాళ నిజంగా ఇన్ని సంవత్సరాల తర్వాత, స్వాతంత్రానంతరం ఇన్ని సంవత్సరాల తర్వాత మెజార్టీగా ఉన్నటువంటి ప్రజలమైనటువంటి మనం మా కుల గణన చేయండి, మాకు రిజర్వేషన్ ఇవ్వండి అనేటువంటి స్థితి నుంచి మీ దీక్ష మా అందరి లోపల కూడా ఒక కనువిప్పు కలిగించింది.
ఒకసారి ఆ అన్నను పంపించండి బైక్.
ఖచ్చితంగా ఇప్పటి నుండి అడిగి అడుక్కొని తీసుకోవడం కాదు, అవసరమైతే మనమే ఇతరులకు ఇచ్చే స్థాయికి మన చైతన్యాన్ని ప్రదర్శిస్తాం.
అయ్యో ఫోన్ ఇవ్వాలి, ఇయ్యను. ఇక్కడికి వెళ్ళి బయటికి రాకుండా అయింది మీ అన్నది.
ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తి వృధాగా పోదనేటువంటి విషయాన్ని మనం చేసుకుంటూ అందరి సమిష్టి నిర్ణయాన్ని గౌరవించాల్సిందిగా మీకు విజ్ఞప్తి.
ఆహా కాదు, మాట్లాడుతుర్రు
Thank you sir. ఇప్పుడు మన మధ్య ఇప్పుడే వచ్చిన కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు మల్లేష్ యాదవ్ గారు ఉన్నారు.
రాలేదు రాలేదు, మాట్లాడుతుర్రు వాళ్ళు, కొంచెం మాట్లాడుతుర్రు.
వారు కూడా వీరిని దీక్ష విరమింపజేయాల్సిందిగా రిక్వెస్ట్ చేయాల్సింది.
వేరే.
సభ అధ్యక్షులు, పెద్దలు వచ్చేసిన అందరికీ, పెద్దలందరికీ భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. సిద్ధేశ్వర్ గారు గత 10 రోజుల పైన, 12 రోజుల పైన ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ముఖ్యంగా ప్రధానంగా ఈ దేశంలో కులగణన చేపట్టాలని, స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ న్యాయమైన కోరిక మీద గత 12 రోజుల నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. ఆ దీక్షకు మద్దతుగా సిపిఐ, అదేవిధంగా బీసీ హక్కుల సాధన సమితి రాష్ట్ర వ్యాప్తంగా సంఘీభావంగా అనేక ఆందోళనలు నిర్వర్తించింది. మా సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ గారు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారు, నేను కూడా గతంలో అనేక సార్లు వచ్చి సందర్శించడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ న్యాయమైన డిమాండ్ కోసం ఖచ్చితంగా మనందరం దేశవ్యాప్తంగా ఉద్యమించాల్సిందే. ఈ ప్రభుత్వాన్ని దారిలోకి తీసుకురావాల్సిందే. మరి ఈ సందర్భంగా ఆయన ఆరోగ్యరీత్యా విరమించుకొని ప్రజల్లోకి వెళ్ళి రానున్న కాలంలో మన డిమాండ్ సాధించుకోవడానికి ఐక్య ఉద్యమాలు కొనసాగిద్దాం. అందులో భారత కమ్యూనిస్ట్ పార్టీ కూడా మీకు ఈ పోరాటంలో కీలకమైన పాత్ర వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నిన్న ఆమరణ నిరాహార దీక్ష విరమించుకోవాల్సిందిగా కమ్యూనిస్ట్ పార్టీ తరఫున విజ్ఞప్తి.
జై బీసీ. జై బీసీ.